Chevella మరణ మృదంగంతో తెలుగు రాష్ట్రాలు ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాయి. అసలు ఈ ప్రమాదం ఎప్పుడు ఎలా జరిగింది, ఆ తర్వాత ఏం జరిగింది అనే వివరాల్ని డీటెయిల్డ్ గా చూద్దాం. ఉదయం నాలుగు గంటల నలభై నిమిషాలకు తాండూరు నుంచి హైదరాబాద్ కు బయలుదేరింది ఈ బస్. ఆరు గంటల పదిహేను నిమిషాలకు బస్సును ఢీకొట్టింది టిప్పర్. ఏడు గంటలకు ఘటనా స్థలానికి జేసీబీ వచ్చింది. ఏడు గంటల ఐదు నిమిషాలకు సహాయక చర్యలు ప్రారంభమయ్యాయి. ఏడు గంటల పదిహేను నిమిషాలకు స్పాట్ కొచ్చారు పోలీస్ సిబ్బంది. ఏడు గంటల ముప్పై నిమిషాలకు బస్సు నుంచి కంకరను తొలగించే పనులు ప్రారంభమయ్యాయి. ఉదయం ఎనిమిది గంటలకు ఒక్కొక్కరిగా ఆసుపత్రికి క్షతగాత్రుల్ని తీసుకుని వెళ్లారు. ఇక ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఒక్కొక్కటిగా మృతదేహాల్ని ఆ కంకర లోడ్ నుంచి బయటకు వెలికి తీసే ప్రక్రియ ప్రారంభమైంది. ఎనిమిది గంటల నలభై నిమిషాలకు స్పాట్కు చేరుకుంది ఫైర్ సిబ్బంది. తొమ్మిది గంటల యాభై నిమిషాలకు స్పాట్లో ఎమ్మెల్యే కాలే యాదయ్యకు తీవ్ర నిరసన ఎదురైంది. ఉదయం పది గంటలకు స్పాట్ కు అడిషనల్ డీజీ మహేష్ భగవత్ వచ్చారు. పది గంటల పదిహేను నిమిషాలకు చేవెళ్ల ఆసుపత్రికి చేరుకున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఇక ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకు ఘటనా స్థలానికి వచ్చింది క్లూస్ టీం. ఇక పన్నెండు గంటలకు బస్సు ప్రమాద మృతుల్లో పదమూడు మందిని గుర్తించడం జరిగింది. పన్నెండు గంటల ఐదు నిమిషాలకు పోస్ట్ మార్టం పూర్తయిన మృతదేహాల్ని వారి వారి బంధువులకు అప్పగించే పనులు మొదలుపెట్టారు. ఈ రోజు జరిగిన ఈ మహా విషాదం వెనుక ఎంతో నిర్లక్ష్యం, ఎన్నో కారణాలు కూడా కనిపిస్తున్నాయి. బస్సు యాభై మూడు సీట్స్ తో ఉన్న బస్సులో డెబ్బై రెండు మంది ప్రయాణించడం, అధిక లోడ్తో వెళుతున్న టిప్పర్, అలాగే ఆ టిప్పర్లో యాభై రెండు టన్నుల లోడ్ వెళుతోంది అని చెప్తున్నారు. దాని కెపాసిటీ అంతకంటే చాలా తక్కువ. అలాగే ఆ కంకర లోడ్ మీద ఎలాంటి టార్పలిన్ కవర్ కప్పకపోవడం, దాన్ని తాళ్లతో కట్టి సేఫ్గా తీసుకువెళ్ళకపోవడం అనేది కూడా ప్రధాన కారణంగా తెలుస్తోంది. ఆ రహదారి ఏదైతే ప్రమాదం జరిగిన స్పాట్, ప్రమాదం జరిగిన రోడ్డు ఉందో అది ఇరుకుగా ఉండడం, ఆ రోడ్డు కూడా గుంతలమయంగా ఉండడం, అక్కడే ప్రమాదకర మలుపు ఉండడం కూడా ఈ ప్రమాదానికి మనం ప్రధాన కారణంగా చూడొచ్చు. అయితే అక్కడున్న గుంతను తప్పించబోయి అతి వేగంతో వస్తున్న టిప్పర్ ఒక్కసారిగా గుంత పక్క నుంచి వెళ్లడం, ఆ పక్కనే ఎదురుగా వస్తున్న బస్సును ఢీకొట్టడం, బస్సు లోపలికి మొత్తం ఆ కంకర పడిపోవడం, ఇవన్నీ కూడా క్షణాల్లో జరిగిపోయాయి. దానికి తోడు బస్సు పూర్తిగా కిక్కిరిసిపోయి ఉంది. డెబ్బై రెండు మంది ప్రయాణికులు లోపలున్నారంటే ఉన్నవి యాభై సీటింగ్ కెపాసిటీ ఉన్న బస్సులో డెబ్బై మంది ప్రయాణికులు ఉన్నారంటే అప్పటికే అసలు కాలు అటు ఇటు కదపలేని సిచ్యువేషన్ ఆ బస్సులో ఉండి ఉంటుంది. దానికి తోడు ఈ కంకర మీద పడిపోవడంతో ఎటు కదల్లేని పరిస్థితులు ఆ బస్సులో నెలకొన్నాయి. బస్సు ప్రమాద ఘటన జరగగానే బయటకొచ్చిన దృశ్యాలు ఎంత భయంకరంగా మనకి కనిపించాయంటే చాలా మంది ప్రయాణికులు ఆ బస్సులోంచి బయటకు రాలేక దాదాపు వాళ్ళ నడుము వరకు కూడా కంకరతో నిండిపోయి అక్కడి నుంచి కదల్లేక, పైకి రాలేక, కంకర్ని పక్కకు తొయ్యలేక అంత బరువును మోసుకుంటూ అక్కడికి సిబ్బంది వచ్చే వరకు ప్రాణాలు అరచేతిలో పట్టుకుని కూర్చున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. అట్లీస్ట్ వాళ్ళు ప్రాణాలతో ఉన్నారు, కానీ చాలా మంది ఆ కంకర కింద సజీవ సమాధి అయిపోయారు, ఊపిరాడక చనిపోయారు. ఒకరి మీద ఒకరు పడి వాళ్ల మీద కంకర లోడు పడిపోయి చనిపోయారు అక్కడ అక్కడికక్కడే. పంతొమ్మిది మంది ప్రయాణికులు మృత్యువాత పడ్డగా అందులో ముగ్గురు ఒకే కుటుంబానికి చెందిన అక్క చెల్లెళ్లున్నారు. అలాగే ఒక మూడు నెలల పసికందు, వారికి వివాహం జరిగి ఆ దంపతులకి సంవత్సరమైంది. ఆ తల్లి పసికందును తీసుకుని మళ్లీ తన స్వగృహానికి వెళుతూ ఉంది. ఈ క్రమంలో ఇద్దరు కూడా అక్కడికక్కడే ఆ కంకర లోడు కింద పడి మృతి చెందారు. ఇలా ఎన్నో కుటుంబాల్లో ఈ రోజు ఈ మహా విషాదం తీరని శోకాన్ని మిగిల్చింది. తల్లిదండ్రుల్ని కోల్పోయిన పిల్లలు, ఇద్దరు పిల్లలు వాళ్ళ రోదన అరణ్య రోదనగానే మిగిలింది. పాపం ఆసుపత్రికని వెళ్లిన తల్లిదండ్రులు తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయి మమ్మల్ని అనాథల్ని చేశారే అంటూ ఆ పిల్లలు ఏడుస్తున్న తీరు అందరినీ కంటతడి పెట్టించింది. మరొక ఆవిడ ఒకే ఒక్క కూతురు చదువుల కోసమని హైదరాబాద్కు వెళ్ళింది. వీకెండ్ కావడంతో ఇంటికొచ్చింది, తల్లి దగ్గర ఆనందంగా గడిపింది. మళ్లీ కాలేజీకి వెళుతున్న సందర్భంలో ఈ ప్రమాదం జరిగి తనకున్న ఒక్కగానొక్క కూతుర్ని కోల్పోయింది. ఆమెకు తండ్రి లేడు, భర్త లేడు. కొద్ది రోజుల క్రితం ప్రమాదంలో భర్త చనిపోయాడు. ఇప్పుడు తనకు ఉన్నది ఒకే ఒక్క కూతురు మిగిలి ఉంది. ఆ కూతుర్ని కూడా ఈ ప్రమాదంలో కోల్పోయింది. ఇలా ప్రతి ఒక్కరిని ఎవరిని కదిపినా కూడా ఇలాంటి విషాద గాథలే బయటకు వస్తూ ఉన్నాయి. మనం చూడొచ్చు స్క్రీన్లో ఆ ముగ్గురు అక్క చెల్లెళ్లే. ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళు కూడా హైదరాబాద్లో ఒకరు ఎంబీఏ, ఒకరు డిగ్రీ ఫైనల్ ఇయర్, ఒకరు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుకుంటున్నారు. వాళ్ళు ముగ్గురు కూడా ఈ ప్రమాదంలో మృత్యువాత పడ్డారు. అయితే ఆ పిల్లల తల్లిదండ్రులకి నలుగురు కూతుర్లు, ఒక కుమారుడు. కొద్ది రోజుల క్రితమే అక్టోబర్ పదిహేడో తారీఖున ఆ ఇంట వివాహం జరిగింది. ఇంకా ఇల్లు మొత్తం ఆ సందడితోనే నిండిపోయింది. అక్క వివాహం చూడ్డానికని వాళ్ళు సెలవులు పెట్టుకుని ఇంటికొచ్చారు. ఈ రోజు మళ్లీ తిరుగు ప్రయాణమయ్యారు. కానీ వాళ్ళ దురదృష్టం ఏంటంటే ఈ రోజు వాళ్ళు ప్రయాణించాల్సింది ఎర్లీ మార్నింగ్ ట్రైన్లో హైదరాబాద్కు వెళ్ళాలి. కానీ ఆ ట్రైన్ మిస్ అయిపోయింది. తాండూరు బస్ స్టేషన్కి వెళ్ళి కూతుళ్లకు జాగ్రత్తలు చెప్తూ బాగా చదువుకోండమ్మా అని చెప్పి వాళ్లకు సెండ్ ఆఫ్ ఇచ్చి పంపించిన కొద్ది గంటల్లోనే వాళ్లకు మళ్ళీ తమ బిడ్డలు ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు, ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారని ఫోన్ కాల్ రావడంతో ఆ తల్లిదండ్రులు అక్కడికక్కడే కుప్పకూలిపోయారు.